వైకాపా పాలనలో అధః పాతాళానికి పడిపోయిన రాష్ట్ర పారిశ్రామిక రంగాన్ని తిరిగి గాడిన పెట్టేందుకు వరుస చర్యలు తీసుకుంటోంది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా అన్నపూర్ణగా రాష్ట్రాన్ని నెంబర్ వన్గా నిలిపేందుకు ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగా కీలకమైన ఆహార శుద్ధి పరిశ్రమలపై నూతన ప్రభుత్వం దృష్టి సారించింది. అపారమైన వనరులు వినియోగించుకుంటూ పంటలు పండించే రైతులను ప్రోత్సహిస్తూ ఈ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని భావిస్తోంది. రాష్ట్ర తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకుంటూ అద్భుతాలు సృష్టించాలని ఉవ్విళ్లూరుతోంది. ప్రాంతీయ ఉత్పత్తులకు అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకురావడంపై కూడా ఆలోచన చేస్తోంది. గత తెదేపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన పలు కార్యక్రమాలు తిరిగి వేగంగా అమలు చేయాలని యోచిస్తోంది. మరి రాష్ట్రంలోని మన ఉత్పత్తులకు ఆ డిమాండ్ ఎలా వస్తుంది? ఆహార శుద్ధి రంగంలో మనం ఎక్కడున్నాం? ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతోన్న రంగాల్లో ఆహార శుద్ధి పరిశ్రమలు ఒకటి. దేశంలోనూ ఈ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. మెగా ఫుడ్ పార్కులు, ప్రాసెసింగ్ యూనిట్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి. సాగు రంగం వృద్ధి పదంలో సాగడానికి, పెరుగుతున్న జనాభా ఆహార అవసరాలు తీర్చడానికి ఫుడ్ ప్రాసెసింగ్ రంగం కీలకంగా మారనుంది. అలాంటి రంగానికి రాష్ట్రంలో నలభై వేల కోట్లకు పైగా మార్కెట్ ఉంది. ముఖ్యంగా సముద్ర ఆహార ఉత్పత్తులు అంటే చేపలు, రొయ్యలు లాంటి వాటికి బహిరంగ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఇవేగాక పప్పులు, తృణధాన్యాలు, తాజా కాయగూరలు, ఆకుకూరలతో పాటు గుంటూరు కారానికి మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఆర్గానిక్ ఉత్పత్తులకు ఇటీవల AP కేంద్రంగా మారుతోంది. ఈ నేపథ్యంలో ఈ రంగంలో ఉన్న అవకాశాలు ఆసరాగా మార్చుకుని ఆహార ఉత్పత్తులను దేశ విదేశాలకు ఎగుమతి చేయాలని భావిస్తోంది.
ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో ఆంధ్రప్రదేశ్ అండి, గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక అద్భుతమైన ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తీసుకొచ్చారు. ఇండియాలోనే number one food processing policy. దానివల్ల ఏంటంటే ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్ తీసుకొచ్చి ఎక్కడెక్కడెక్కడ ఏ డిస్ట్రిక్ట్లో ఏ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఉన్నాయో అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్ పెట్టి దాన్ని ఇన్లాండ్ వాటర్ వేస్ ద్వారా, ఎయిర్పోర్ట్స్ ద్వారా ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రణాళిక తయారు చేసి ఒక ఇన్సెంటివ్స్ ఇచ్చి ఒక twenty five percent capital subsidy, ఎవరు పెట్టుబడి పెట్టినా కూడా వాళ్ళకి twenty five percent capital subsidy, అలాగే ప్రైమరీ ప్రాసెసింగ్ సెంటర్ పెడితే దానికి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ, ఇలా పెట్టి చాలా అద్భుతమైన పాలసీ పెట్టారండి. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇన్సెంటివ్స్ ఎవరికి రిలీజ్ చేయక, ఏమీ ప్రమోట్ చేయక దారుణంగా Not only food processing sector అండి, IT sector కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, టూరిజం సెక్టర్ కానీ, ఇండస్ట్రియల్ సెక్టర్, అన్ని సెక్టర్స్ కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయినాయండి.
రాష్ట్రానికి అత్యంత విశాలమైన తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవైన సముద్ర తీరం ఉంది. ఇది రాష్ట్రానికి ఒక వరమే. దీంతో ఆక్వా ఆధారిత కర్మాగారాలు, ప్రాసెసింగ్ యూనిట్లు పెద్ద ఎత్తున వెలిశాయి. అయితే ప్రధాన కేంద్రాలుగా మాత్రం Bhimavaram revenue division, Visakhapatnam revenue డివిజన్లే పెద్దవి. వీటిని మరింత అభివృద్ధి చేయాలి. కానీ గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో ఆక్వా రైతులను ప్రభుత్వం పట్టించుకోలేదు. కరెంట్ ఛార్జీలు, సీడ్, ఫీడ్ ధరల మోతతో చేపల, రొయ్యల రైతులు కుదేలైపోయారు. సముద్ర ఉత్పత్తుల్ని పెంచి రాష్ట్రానికి లాభాలు అందించాల్సిన అంశాన్నే పక్కన పెట్టేశారు. దీనిపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ రంగంలో నూతన ఉత్తేజం పెంపొందించి మత్స్య ఉత్పత్తిని పెంచడంపై ఫోకస్ చేసింది.
మన Andhra Pradesh forty five thousand crores worth of food processing exports చేశారండి. అందులో కేవలం ఓన్లీ ష్రింప్ ద్వారానే సీ ఫుడ్ ఎక్స్పోర్ట్సే పద్దెనిమిది వేల కోట్లండి. సో ఇది ఈజీగా fifty percent to hundred percent next two to three ఇయర్స్లో పెంచే అవకాశం ఉందండి. ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. Nine hundred and seventy four kilometres coast line ఉంది కాబట్టి నైన్ కొత్త ఫిషింగ్ హార్బర్స్ ప్లాన్ చేశారండి. దీనివల్ల మోర్ సీ ఫుడ్ ఎక్స్పోర్ట్స్ కూడా అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్లోని కూడా ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్స్ పెట్టి ఈ సబ్సిడీస్ కానీ రిలీజ్ చేసి పవర్ కూడా కంటిన్యూస్ పవర్ కొంచెం సబ్సిడైజ్ రేట్స్లో ఇస్తే కనుక డెఫినెట్గా మనకు డైరెక్ట్ ఎక్స్పోర్ట్స్ కాకుండా ప్రాసెస్ చేసి స్టోర్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తే, మీకు ఎగ్జాంపుల్స్కి ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ సీ ఫుడ్ ఎక్స్పోర్ట్స్లో eighteen thousand crores number one అండి. అలాగే ఎగ్ ప్రొడక్షన్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ is number one. అలాగే డైరీ ఎక్స్పోర్ట్స్లో మనం we are like horticulture ఎక్స్పోర్ట్స్లో ఈ రెండు ఏరియాల్లో కూడా there is a lot of potential. చూడండి మీరు డైరీ ఎక్స్పోర్ట్స్ ఎంతవరకు వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ ఎన్ని చేయొచ్చు డైరీస్లో, డైరీ ప్రొడక్ట్స్లో మీరు చీజ్ ఎక్స్పోర్ట్స్ కానించి, మిల్క్ పౌడర్ ఎక్స్పోర్ట్స్ కానించి, various other milk based products dairy exports బాగా ప్రోత్సహించవచ్చు. Horticulture vegetables and fruits exports బాగా ప్రోత్సహించవచ్చు.
ఆహార శుద్ధి రంగంలో ఉడికించినవి తొక్కతీసి నిల్వ చేయడం, తినడానికి ఆహారం సిద్ధం చేయడం, శీతలీకరణ ఇలా ఎన్నో రకాల పద్ధతుల ద్వారా ఆహార శుద్ధి పరిశ్రమలు పనిచేయనున్నాయి. వాస్తవంగా ఆహార పదార్థాల్లో బెండ, శనగ, మామిడి, బొప్పాయి, వెల్లుల్లి, అల్లం, పాలు, బియ్యం, అరటి, కోడిగుడ్ల ఉత్పత్తిలో భారత్లో ఆంధ్రప్రదేశ్ మొదటి లేదా రెండు మూడు స్థానాల్లో ఉంటూ వస్తోంది. ఇవి కాక చెరుకు, బంగాళాదుంపలు, గోధుమ, వేరుశెనగ, ఉల్లి, గ్రీన్ పీస్, ఉమ్మిడి కాలీఫ్లవర్, టమాటాలు వంటివి కూడా మన రాష్ట్రంలో విస్తారంగా పండించే పంటల్లో భాగం. వీటిని సరైన పద్ధతిలో నిల్వ చేసి ఎగుమతి చేస్తే ఈ రంగంలో రాష్ట్రానికి తిరుగుండదని నిపుణులు అంటున్నారు.
మరలా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వము మన రాష్ట్రంలో అయితే రెండు రకాలు. ఒకటి మన ఉంగు గుంటూరు కేంద్రంగా మిర్చి ఎక్కువ పండుతుంది కాబట్టి వాణిజ్య పంట అది. కాబట్టి మిర్చిని మిర్చి పౌడర్ చేయటం కోసం, మిర్చి ద్వారా అనేక రకాలు తయారు చేయటం కోసము ప్రాసెసింగ్ని అక్కడ ఒక పెద్ద ఫుడ్ ప్రా ఒక ఇది ఫ్యాక్టరీని కూడా ఈ యొక్క ఫుడ్ని రీసెర్చ్ మన వాస్తవంగా ప్రాసెసింగ్ చేసేటువంటి ఒక యూనిట్ని, ఒక పెద్ద యూనిట్ని మనం పెట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగానే ఇవాళ విశాఖపట్నం ఉంది. విశాఖపట్నం కూడా ఇవాళ ప్రధానమైనటువంటిది బెల్లం. విశాఖపట్నంలో చెరుకు ఒకప్పుడు ఎట్లా ఉండేది, కాబట్టి ఆ చెరుకుని మరలా చెరుకు రైతాంగానికి ఇక్కడ ఉన్నట్టు చదువుకున్న ఎంబీఏలు చదువుకున్న ఇంజనీర్లు చదువుకున్న కుర్రవాళ్ళకి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ఒక ప్రయత్నం చేయడం కోసం అని చెప్పేసి ఆ రకంగా ఇక్కడ చెరుకుకి మంచి ధర వచ్చేటువంటి ఒక విధానాన్ని కూడా మనం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి విశాఖపట్నం కేంద్రంగా చెరుకు విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మేజర్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫ్రూట్స్ విషయంలో కూడా ఫ్రూట్స్ని ప్రాసెసింగ్ చేయడానికి కూడా మన గిరిజన ఏరియా ఎక్కువ ఉంది. కాబట్టి ఆ ఏరియాల్లో కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ప్రధానంగా ఆహార శుద్ధి పరిశ్రమకు కోల్డ్ చైన్ ఒక ముఖ్యమైన విభాగం. దీనిని మత్స్య ఉత్పత్తుల రవాణాకు వినియోగిస్తే అద్భుత ఫలితాలు చూడవచ్చు. జాతీయ ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశ స్థూల ఉత్పత్తిలో ఫుడ్ ప్రాసెసింగ్ రంగం ఇరవై ఐదు శాతంగా ఉండాలన్నది ఒక లక్ష్యం. దీన్ని సాధించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలానికి పలు ప్రోత్సాహకాలతో పాటు ఆహార శుద్ధి పరిశ్రమలు విరివిగా ఏర్పాటు చేయాలని సంకల్పించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలను ఆహ్వానించింది. స్థానిక ఔత్సాహికులకు కూడా మంచి అవకాశాలను కల్పించింది. ఇదే విధానాన్ని తిరిగి పునరావృతం చేసే పనిలో ఉంది ప్రస్తుత AP ప్రభుత్వం. రాష్ట్రంలో విశాఖపట్నం నుంచి చిత్తూరు వరకు ఎయిర్పోర్టుల సదుపాయాలు ఉన్నాయి. ఇవి కాక పోర్టులు కూడా ఉన్నాయి. గంటల వ్యవధిలో ఎలాంటి ఆహారాన్నైనా రాష్ట్రం నుంచి దేశంలోని ఏ ప్రాంతానికైనా ఎగుమతి చేయవచ్చు. ఒక్కరోజు వ్యవధిలో విదేశాలకు పంపించే అవకాశం ఉంటుంది. ఇందుకు ఎయిర్పోర్ట్లోని కార్గో సేవలను విస్తృతంగా వినియోగించాల్సిన అవసరం ఉంది. వీటిలోనే కూలింగ్ స్టోరేజ్లు ఏర్పాటు చేస్తే ఆహార పదార్థాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభంగా ఎగుమతి చేసే అవకాశం ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. రాష్ట్రంలో అన్ని రకాల పంటలు పండుతాయి. కానీ ఉత్తరాంధ్ర, కోస్తా ఆంధ్ర, రాయలసీమల్లో ఆ ప్రాంతాలకే ప్రత్యేక గుర్తింపు తెచ్చే కొన్ని పంటలు పండుతుంటాయి. వీటిని రైతులు మార్కెటింగ్ చేసుకోవాలంటే చాలా కష్టమైన పనే. అదే స్థానికంగా ఆహార శుద్ధి పరిశ్రమలు వస్తే మద్దతు ధరకే ఆయా ప్రాంతాల్లో రైతులు పంటలు అమ్ముకునే అవకాశం ఉంటుంది. అలాగే పెద్ద ఎత్తున వాటిని ఎగుమతి చేసే అవకాశం కూడా ఉంటుంది. దీనికోసం ఫుడ్ పార్కుల ఏర్పాటు అనేది చాలా అవసరం. ఇందులోనూ మళ్లీ సమీకృత ఫుడ్ పార్కులు, mega food park, ultra mega food park లాంటి కేటగిరీలుగా ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఆహార ఉత్పత్తుల సేకరణ అనేది జరపాలని నిపుణులు సూచిస్తున్నారు.
ప్రస్తుతం ప్రకృతి ఆధార వ్యవసాయ ఉత్పత్తులకు అలాగే ఆర్గానిక్ ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతూ వస్తోంది. అయితే ఈ వరుసలో రాష్ట్రం ముందంజలో ఉందనే చెప్పుకోవాలి. సేంద్రియ వ్యవసాయంపై నీతి ఆయోగ్ వెల్లడించిన గణాంకాల్లోనే అది స్పష్టమైంది. దీనిని మరింత అందిపుచ్చుకొని సేంద్రియ ఉత్పత్తులను ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు ఉంటాయని అంటున్నారు. అందుకు ముఖ్య ఉదాహరణే అరకు కాఫీ. గిరిజన ప్రాంతంలో తయారయ్యే ఈ కాఫీకి దేశవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. దీనిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్తే ఈ ప్రాంత రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. అలాగే కాఫీ పరిశ్రమ ఏర్పాటుకు కూడా బీజం పడుతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ మనం గిరిజన కార్పొరేషన్ తీసుకున్నాం అనుకోండి, విశాఖపట్నం ఏరియాలోని అరకు, పాడేరు, నర్సీపట్నం ఏరియాలో Araku coffee, our coffee industry is one of the world's best coffee అంది. ఇది కానీ మార్కెటింగ్ చేసి బెవరేజెస్కి beverages exports from Andhra Pradesh వరల్డ్లో one of the leading exporter of coffee and tea కింద బాగా ఆర్గానిక్ కాఫీ అండ్ టీ అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఒక పెద్ద మల్టీనేషనల్ కం టాటాస్ లాంటి ఆర్గనైజేషన్స్ సపోర్ట్ తీసుకుంటే గిరిజన కార్పొరేషన్ తోడైతే కాఫీ అండ్ టీ ఎక్స్పోర్ట్స్లో కూడా we can make a big mark. అలాగే మన గిరిజన కార్పొరేషన్ హనీ ఉందనుకోండి, it's one of the most organic, మార్కెట్లో దొరికే హనీస్ అని ప్రాసెస్డ్ అని గిరిజన కార్పొరేషన్ హనీ ఫారెస్ట్లోంచి ప్రొడ్యూస్ చేస్తాం అంటే we can sell at thirty forty percent premium. అలాగే హనీ ఎక్స్పోర్ట్స్, అలాగే spices exports from this Narsipatnam, Rampachodavaram forest, Araku, Paderu area నుంచి, ఎన్ని ఏరియాల నుంచి కూడా we can do lot of spice exports along with honey exports and beverage exports like coffee and tea అండి.
ఆహార శుద్ధి పరిశ్రమ కోసం ఉత్పత్తి అనుసంధానిత ప్రోత్సాహక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. విశాలమైన కోస్తా తీరం, అన్ని రకాల ఆహార ఉత్పత్తులు పండే ప్రాంతం కావడంతో ఇక్కడి పంట దిగుబడులకు సరైన విలువను జోడిస్తే ఖచ్చితంగా వేల మందికి ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్యాకింగ్, ఎక్స్పోర్ట్ లాంటి వాటిల్లో లాజిస్టిక్స్ అవకాశాలను పెంపొందించే అవకాశం ఉంది. దాంతో ఈ ప్రాంతాల ప్రజల జీవన ప్రమాణాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రపంచంలోనే ఏటికేడు వృద్ధి చెందుతూ వస్తున్న ఆహార పరిశ్రమ రంగంలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలబడేందుకు అవసరమైన అన్ని అవకాశాలు ఉన్నాయి. వీటిని క్రమపద్ధతిలో అమలు పరచడమే తరువాయి. అయితే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈ రంగం చాలా నష్టపోయింది. మళ్లీ అలాంటి తప్పులు జరగకుండా సీఎం చంద్రబాబు ముందస్తు ఆలోచనతో ఈ రంగాన్ని తిరిగి గాడిలో పెట్టే అవకాశముందని పారిశ్రామిక వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. అదే జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆహార ఉత్పత్తులు సరఫరాలో దేశంలోనే మొదటి స్థానంలో నిలిచే అవకాశముంది.